చంద్రగిరి జనసేన పార్టీ కార్యాలయంలో బుధవారం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దేవర మనోహర్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాకు ఎమ్మెల్యే టికెట్ వస్తే ఎంత ఖజిగా పనిచేస్తాను అంతే ఖజిగా చంద్రగిరి ఎమ్మెల్యే నాని గెలుపు కోసం పనిచేశానని తెలిపారు ఎవరి దగ్గర ఎలాంటి సహాయాన్ని ఆశించకుండా సొంత ఖర్చులతో పార్టీ కార్యక్రమాలు చేపట్టానని తెలిపారు ఆర్థికంగా వెనుకబడడంతో ప్రజలకు ప్రజా సమస్యలకు కొంతకాలం దూరంగా ఉండవలసి వచ్చిందని ప్రజలు కార్యకర్తలు క్షమిస్తారని ఆశించారని కోరారు ఇకపై అందరికీ అందుబాటులో ఉంటూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆశయ సాధక కృషి చేస్తారని ఆయన తెలిపారు పిఠాపురంలో మార్చి పద్నాలుగవ తేదీ జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరగనున్నాయని జన సైనికులు పవన్ కళ్యాణ్ అభిమానులు కార్యకర్తలు నాయకులు భారీగా తరలి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు మండలంలోని పార్టీ అధ్యక్షులు కేంద్ర పార్టీ కార్యంలో అందుబాటులో ఉంటారని తెలిపారు పిఠాపురం వచ్చే వారికి రవాణా సౌకర్యం ఏర్పాటు చేయడం అనేది చరిత్రలో నూరు శాతం స్ట్రైక్ రేట్ సాధించిన ఏకైక పార్టీ జనసేన అని ఈ సందర్భంగా ఆయన తెలిపారు వైసీపీని అధపాతాలానికి తొక్కుకున్న మాట నిలబెట్టుకున్న పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని దేవర మనోహర్ అన్నారు ఈ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర కార్యదర్శి ఆకపాటి శ్రీవాసిని మండల అధ్యక్షులు బొమ్మల కిషోర్ రాయల వెంకట్ పగడాల యువరాజ్ నాని యువకిషోర్ రూపేష్ కిరణ్ రాకేష్ వీర విజయ నిర్మల మంజులవాణి తదితరులు పాల్గొన్నారు అందరికి నమస్కారం విచేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి జనసేన పార్టీ చిన్న నియోజకవర్గం తరఫున మా దేశ శ్రీ పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందుగా చంద్రగిరి నియోజకవర్గ ప్రజలు నాతో పాటు గత ఐదు సంవత్సరాలుగా నడిచిన జనసేన నాయకులు జన సైనికులు వీర మహిళలు మరియు అనునిత్యం నాతో ఉన్నటువంటి నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్నటువంటి మీడియా మిత్రులందరూ కూడా నన్ను మీరందరూ క్షమిస్తారని ఈ యొక్క మీడియా ముఖంగా నేను మీ అందరినీ కోరుతున్నా మరీ ముఖ్యంగా చంద్ర నియోజక ప్రజల్ని ఎందుకంటే మీ అందరికీ తెలుసు నేను రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రభుత్వం వచ్చేంతవరకు ఐదు సంవత్సరాలు ప్రతిరోజు అనునిత్యం సంస్థల మీద పోరాడుతూనే ఉన్నాను సో ఆ పోరాట ఫలితమో లేకపోతే అందరం కలిసి ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని స్థాపించే దాంట్లో కీలకంగా పనిచేసి నాకు ఎమ్మెల్యే సీట్ వస్తే ఎంత కసిగా చేస్తానో అంతే కసిగా నా సొంత ఖర్చులతో ఎవరి దగ్గర నుంచి ఏది ఆశించకుండా చేయడం వల్ల నేను కొద్ది ఆర్థికంగా వెనకబడి గత తొమ్మిది నెలలుగా ప్రభుత్వం స్థాపించినా కూడా ప్రజలకి ప్రజా సంస్థలకి కొంచెం దూరంగా ఉన్నాను కాబట్టి మీరందరూ కూడా చెన్నీ నియోజకవర్గ ప్రజలు ముఖ్యంగా నన్ను క్షమిస్తారని ఆశిస్తూ ఈ యొక్క మీడియా యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని పిఠాపురంలో చిత్రాడ అనే ప్రాంతంలో అంగరంగ వైభవంగా చేయాలని నిర్ణయించారు దానిలో భాగంగానే ప్రతి ఒక్క జనసేన నాయకులకి జన సైనికులకి ఊరు కళ్యాణ్ గారి అభిమానులకి ప్రతి ఒక్కరూ కూడా పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ ప్రభుత్వం స్థాపించే ప్రతి ఒక్కరూ కూడా మార్చి పద్నాలుగో తారీఖు జరగనున్న ఆవిర్భావ దినోత్సవాన్ని మనం అందరం కూడా జయప్రదం చేయాలని ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు మండలాల అధ్యక్షులు అందరితో కలిసి ఇక్కడ సమావేశాన్ని అదేవిధంగా జిల్లా కమిటీ రాష్ట్ర కమిటీ సభ్యులతో కలిసి సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు రెండు వేల ఇరవై నాలుగులో లో మనం రెండు వేల ఇరవై లో ప్రభుత్వాన్ని స్థాపించి అంగరంగ వైభవంగా మనం పండగలాగా చేసుకుందాం అన్నారు మా అధ్యక్షులు చెప్పినట్టే ఈ రోజు పండగ వాతావరణంలో మార్చి పద్నాలుగో తారీఖున పన్నెండవ ఆయుర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటాం ప్రపంచంలో కాదు దేశంలో ఎక్కడైనా తీసుకున్నా సరే ఎప్పుడు కనీ రీతిలో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో వచ్చినటువంటి మొట్టమొదటి రాజకీయ పార్టీ జనసేన పార్టీ చాలా గర్వంగా కూడా ఉంది ఇంట్లో ఉండడానికి సో ఆ చెప్పాడు మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు వైసీపీని పాతాలని తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు నా పార్టీ జనసేన పార్టీ కాదు అన్నాడు చెప్పిన మాట ఖచ్చితంగా తూచ తప్పకుండా పాటిస్తూ మా అధ్యక్షుడు తొక్కతా అనుకున్నారు కానీ ఈ విధంగా అతను పాతాలని తొక్కదా అని కూడా రిపోర్ట్ చేయలేదు దాని తర్వాత ఆ రోజు చెప్పాడు మనం రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు ప్రభుత్వం లేఖన చేసుకుంటున్నాం రెండు వేల ఇరవై ఐదులో మనం ప్రభుత్వం ఏర్పడ్డాక ఓ మంచి పాలన చేద్దామని చెప్పారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మార్చి పద్నాలుగో తారీఖు ఇప్పుడు మనకు పార్టీ ఆఫీస్ ఉంది కేంద్ర కార్యాలయం ఇక్కడ ఉంది నాతో పాటి ప్రతి ఒక్క మండల ప్రతి ఒక్కరూ కూడా ఉంటారు ఇక్కడ మీరు ఎవరైనా సరే ఊరు వాడ ఎక్కడి నుంచి అయినా సరే ఏడు మండలానికి రావాలని జన సైనికులు పార్టీ కార్యాలయం సంప్రదించవచ్చు మీకు ట్రాన్స్పోర్టేషన్ అన్ని కూడా ఫెసిలిటేషన్ చేస్తున్నాం అదేవిధంగా నిన్న తిరుపతి పార్లమెంటు అధ్యక్షులు అదేవిధంగా తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎస్ శ్రీనివాసులు గారితో కూడా నియోజకవర్గం ఇన్ఛార్జ్గా మేము సమావేశానికి వెళ్ళడం జరిగింది దాంట్లో వారికి పార్టీ ఆదేశానుసారం వారు మాకు ఇచ్చిన సూచనతో మేము ఏడు మండలాల్లో కూడా కానీ ఏడు మండలాధ్యక్షులుగా ఆధ్వర్యంలో ప్రెస్ మీట్లు పెడతాం సో రానను కొన్ని రోజులు దానికి కూడా షెడ్యూల్ రిలీజ్ చేస్తాం కాబట్టి ఈ యొక్క ఆవిర్భావ సభని ప్రతి ఒక్కరు ఊరో వాడ ప్రతి ఒక్కరికి ఇక్కడ నుంచే ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది మీకు బస్ ఫెసిలిటీ పెడతాం ఇక్కడ నుంచి ఎవరు రావాలనే కూడా ఇక్కడ నుంచే బయలుదేరి మార్చి పదమూడవ తారీఖు సాయంకాలం బయలుదేరి పద్నాలుగో తారీఖు అక్కడ ప్రోగ్రామ్ చూసుకుని పదహైదు పద్నాలుగు నైట్ మన బయలుదేరి పదహైదు మార్నింగ్ కోసం ఇదంతా కూడా వాళ్ళు వాళ్ళ మండలాధ్యక్షులు కూడా చెప్తారు సో ఈ సభని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క జనసేన నాయకులు జనసైనికులు వీర ప్రతి ఒక్కరూ కూడా ఈ సభను జయప్రదం చేయాలని నా యొక్క మీడియా సోదరులు ప్రతి ఒక్కరిని పేరు పేరున వినయించుకుంటూ ఈ కార్యక్రమం జయప్రదం చేసే విధంగా మీరు ప్రజల్లోకి మీడియా ముఖ్యంగా తీసుకువెళ్తారని మరొకసారి తెలియజేసుకుంటున్నాం